హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. బియ్యం సపరేట్గా, సగ్గుబియ్యం సపరేట్గా శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకోండి. బియ్యం రా రైస్ తీసుకోండి, స్టీమ్ కాదు. నానబెట్టుకునేటప్పుడు మెంతులు వేసుకోండి కొంచెం పరిమాణంలో, దీనివల్ల మెత్తగా వస్తాయండి. బీరకాయల్ని శుభ్రంగా కడుక్కుని చిన్న ముక్కలుగా తరుక్కుని వేసుకోండి. స్కిన్తో సహా వేసుకోవాలి. ఇలా తీసేస్తాం కదా, తీయొద్దు, స్కిన్తో సహా మిక్సీ జార్లోకి వేసుకోండి. అలాగే ఆనపకాయను కూడా చిన్న ముక్కలుగా తరుక్కుని వేసుకోవాలి. పైన స్కిన్తో వేసేసుకోండి మిక్సీ జార్లోకి. తగినంత ఉప్పు యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసుకునేటప్పుడు ముక్కలు అనేది చాలా తక్కువగా నలుగుతాయి. తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని శుభ్రంగా కడుక్కుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి మిక్సీ చేసుకోవాలి. సగ్గుబియ్యాన్ని కడుక్కుని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత మిక్సీ జార్లోని బ్యాటర్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి గిన్నెలోకి. తర్వాత కలుపుకొని దోశలాగా ఫామ్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్ కదా, చాలా హెల్దీ కూడా. ఈ బ్రేక్ఫాస్ట్ తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.